Welcome to TJ 9 News.
Parlapeta గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరి సోదరుమణులకు తెలియజేయనిది ఏమిటంటే, రేపు వచ్చే 2వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, దేశ రాష్ట్రపతి గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అవునే, అలాగే రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్ఆర్ గుజరాత్ వారికి, అది కాకుండా రిలయన్స్ కంపెనీ వారికి మనకు జరుగుతున్న అన్యాయం, అవునే, మనకు జరుగుతున్న అన్యాయం ప్రతి ఒక్కరికి 11,500 రూపాయలు ఇవ్వాలి. First demand. రెండో డిమాండ్ 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ప్రమాదంలో మరణించిన వారికి, సముద్రంలో మరణించిన, రోడ్డు మీద మరణించిన, ఏమంటే మత్స్యకార లైసెన్స్ ఉన్న వారికి, ఫిషర్మ్యాన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరికి కూడా 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అలాగే మనకి మూడోది, ఫ్యాక్టరీలో, సముద్ర వారున్న ఫ్యాక్టరీలో ప్రతి ఫ్యాక్టరీలో కూడా 100కి 20 ఉద్యోగాలు మత్స్యకార యువతకి ఉద్యోగాలు ఇవ్వాలి. అది మన మూడో డిమాండు. ఏమంటే నాలుగో డిమాండు, మన నాలుగో డిమాండు కాకినాడ జిల్లాలో ఉన్న డిసిసి బ్యాంకు, మనం కూడా రైతులమే, మన కూడా ఏ రోజుకి ఆ రోజు ఇన్కమ్ వచ్చి రైతులు కాబట్టి మత్స్యకార ఏమంటే ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలి. ఎందుకంటే ఖచ్చితంగా అందరూ కూడా 5 రూపాయల వడ్డీకి, 10 రూపాయల వడ్డీకి తీసుకుని మా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి డిసిసి బ్యాంకులో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మత్స్యకార లైసెన్స్ కార్డు ఉన్న వాళ్ళకి, ఫిషర్మ్యాన్ కార్డు ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల రూపాయల రుణాలు ఇవ్వాలని మన కలెక్టర్ గారి ద్వారాగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి అందరికీ తెలియజేయడానికి మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత. 11,500, 11,500, 11,500, 50 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, 50 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, డిసిసి బ్యాంకులో 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల రుణాలు, 1,00,000 నుంచి 5 లక్షల రూపాయల రుణాలు. మత్స్యకారుల ఐక్యత.